కూనంనేని సాంబశివరావు గారు అడిగిన విషయాలకి మొదటి జవాబు ఏంటంటే, వారు ఇది కేంద్రం ఏమన్నా ఈ పీడిఎస్ సిస్టమ్ రేషన్ సిస్టమ్ మార్చి డీబీటీ డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ ఏమన్నా ఆలోచన ఉందని, మా ప్రభుత్వం ఏం ఆలోచన లేదు, కేంద్రం ఏం ఆలోచన చేస్తుందో మాకు ఐడియా లేదు. అదేవిధంగా మీరు ఎడిషనల్ ఐటమ్స్, ఎసెన్షియల్ కమాడిటీస్ మరి దాని గురించి మీరు ప్రస్తావించారు. సరే, ఇది ప్రభుత్వం ఒక ఫైనల్ నిర్ణయం తీసుకోలేదు, ఇది ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుంటాము. అదేవిధంగా రేషన్ డీలర్స్కి ఇన్సూరెన్స్ విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరి ఈ ఇల్లీగల్ పీడిఎస్ ట్రేడింగ్ అనేది ఇది జరుగుతున్న మాట వాస్తవం. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే రేషన్లో మనం ఇస్తున్నామో అది కోర్స్ గ్రెయిన్స్, దొడ్డు బియ్యం, దాని కన్జంప్షన్ తక్కువై మరి అది బ్లాక్ మార్కెట్లో వచ్చి రీపాలిషింగ్ అయ్యి రకరకాలుగా జరుగుతుంది. ఇటువంటి ఇల్లీగల్ ప్రాక్టీసెస్ తగ్గించడానికి, అదేవిధంగా నిరుపేదలందరికీ బీపీఎల్ ఫ్యామిలీస్ అందరికి కూడా సరి అయిన మరి రైస్ ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకున్న ఒక విప్లవాత్మక నిర్ణయం ప్రకారం మేము ఇంకో నెల రెండు నెలల్లో అందరికీ ఇప్పుడైతే ఏదైతే ఆరు కిలోల బియ్యం ఎవ్రీ ఇండివిజువల్కి ఉచితంగా ఇస్తున్నామో అది ఇప్పుడు కోర్స్ గ్రెయిన్స్ దొడ్డు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అది మొత్తానికి మొత్తం రాష్ట్రంలో అందరికి కూడా సన్న బియ్యం ఇచ్చే ప్రక్రియ మొదలు పెట్టబోతున్నాము వన్ టూ మంత్స్లో. అదేవిధంగా రైస్ మిల్లర్లు కానీ ఎవరైనా సరే ట్రాన్స్పోర్టర్స్ కానీ పీడిఎస్ రైస్ పీడిఎస్ రైస్ ఎవరైనా దాని మీద వ్యాపారం చేయడం కానీ ట్రాన్స్పోర్ట్ కానీ మరి దాన్ని రీవర్క్ చేసి రీపాలిషింగ్ చేస్తే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం. ఈ మధ్యనే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ పీడిఎస్ వ్యాపారం చేసే ముగ్గురు మీద మరి పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించడం జరిగింది. అదేవిధంగా మీరు మీరు వేరే గౌరవ సభ్యులు అడిగారు, ఇది యాభై కిలోల బస్తాలో అంత రేషన్ అంత బియ్యం ఉండడం లేదని. వాస్తవం కొన్ని చోట్ల జరిగింది ఇది. అందుకోసమే మేము కొత్తగా తీసుకున్న నిర్ణయంలో అన్ని ఎమ్మెల్యేస్ పాయింట్స్లో మరి వే బ్రిడ్జ్ వే బ్రిడ్జ్ పెట్టే ఒక ప్రక్రియ మొదలుపెట్టినాం. అదేవిధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు ఈ సంక్రాంతి తర్వాత రాష్ట్రంలో ఎంతమంది బీపీఎల్ కుటుంబాలు ఉన్నారో, ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉందో అందరికీ రేషన్ కార్డు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.
అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డి గారు అడిగినట్టుగా ఇది వీటికి కమిషన్ విషయంలో కూడా తప్పనిసరి అది పరిశీలన చేస్తాం. మీరు చెప్పిన ఇంకో విషయం సప్లై చైన్ లీకేజెస్ విషయంలో చాలా మరి కఠినంగా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. మీరు అన్నమాట వాస్తవం. మరి డీలర్లు ఈ సప్లై చైన్లో లీకేజీలో తక్కువ రావడానికి వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పడకూడదనే విధంగా we are trying to control the supply chain leakages. ఈ గన్నీ బ్యాగ్స్ ఐదు వందల గ్రాములు ఉండే మాట అది already taken into consideration. Gunny bag already taken into consideration. అయితే ఈ ట్రాన్స్పోర్టేషన్కి ఇతర ఛార్జీలకి ఇరవై ఒక్క రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, అది డీలర్లకు ఇవ్వడం లేదని మీరు చెప్పిన విషయం సరే తప్పనిసరిగా అది పరిశీలిస్తాము. మరి ఇంక్రీజ్ ఇన్ షాప్స్, మరి ఇప్పుడు మేము తీసుకున్న నిర్ణయం మేరకు ఈ మధ్య అంటే పోయిన ప్రభుత్వంలో ఒక నాలుగు వేల కొత్త తండాలు గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డాయి. అక్కడ ఎక్కడెక్కడైతే వయబిలిటీ ఉంటుందో తప్పనిసరిగా కొత్త రేషన్ షాప్స్ ఇస్తాము. కానీ మా అనుభవం ఏంటంటే మరీ ఎక్కువ రేషన్ షాప్స్ ఇచ్చినా ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి వాళ్ళ దగ్గర ఉన్న రేషన్ తగ్గిపోయి వయబిలిటీ కావడం లేదు. సో అందుకోసమే మరి మేము ఎక్కువ రేషన్ షాపులు ఇవ్వడానికి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ రేషన్ షాప్ ఎవరికైతే ఇస్తామో వాళ్ళకి వయబిలిటీ ఉండే విధంగా కూడా చూసి మరి చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది పరిశీలన చేస్తున్నామని చెప్పి మనవి చేస్తూ స్పీకర్ గారికి ధన్యవాదాలు.
The remaining questions are deemed to have been answered. The question hour is over. The House is adjourned for.